రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 30వ అధ్యాయము 3వ వచనము. యెహోవా దినము వచ్చెను, అది దుర్దినము, అన్యజనులు శిక్ష నొందు దినము. హల్లెలూయా. మరి ఇక్కడ మనం గనక చూస్తే దేవుని యొక్క రాకడకు సమీపించినటువంటి సూచనలు. మరి నిజమే, యెహోవా దినము అనగా మరి ఆయన మరలా రాబోతున్నటువంటి దినం. మరి అది చాలా దుర్దినమని మనకు తెలిసినటువంటి విషయమే. మరలా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నిజమే, ఎందుకనంటే లోకము లయమైపోయేటువంటి దినము. మరి ఎవరైతే దేవుణ్ణి విశ్వసించరో, ఎవరైతే దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించలేదో, ఎవరైతే దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించలేదో వారందరికీ కూడా ఆ దినము శ్రమ దినముగా కనబడుతూ ఉంటుంది. మరి రక్షింపబడినటువంటి వారికి, దేవుని పైన విశ్వాసం ఉంచినటువంటి వారికి అది సంతోషకరమైనటువంటి దినమే. కానీ మరి దేవుని పైన ఆధారపడకుండా, దేవుని పైన మరి నమ్మకం ఉంచకుండా, ఆయన యందు విశ్వాసం ఉంచకుండా రక్షణ లేనటువంటి జీవితం కనుక జీవిస్తే అది బహు భయంకరమైనటువంటి దినం. ఎన్నడను అలాంటి దినము ఎవరును కూడా చూచి ఉండలేనటువంటి దినము. ఈ దినమును కొరకు మనం ఆలోచిస్తూనే సిద్ధపాటు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తూ ఉంది. మరి ఇంకను మనము కూడా అనేక విషయాల్లో తప్పిపోతున్నాం. ఇంకా మనము కూడా అనేక విషయాల్లో దేవునికి ఇష్టం లేకుండా జీవిస్తున్నాం. దేవుని పైన ఆధారపడకుండా లోకం పైన ఆధారపడుతూ, లోకాచారాల పైన ఆధారపడుతున్నాము కనుక మరి ఆ శిక్ష విధికి మనం కూడా పాత్రులుగా ఎంచబడుతూ ఉంటాం. కాబట్టి అటువంటి రీతిగా కాకుండానట్లు శిక్ష నుంచి తప్పించుకోవాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనాలి. ఆయన యొక్క చిత్తాన్ని మనం జరిగించేటువంటి వారముగా ఉండాలి. ఆయన్ని స్తుతించి ఘనపరిచి ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించాలి. అప్పుడు మాత్రమే మనం ఆ యొక్క మహాశ్రమ దినమున ఆ దుర్దినంలోంచి మనం తప్పించుకొనబడుతూ ఉంటాం. కాబట్టి మనము ఏమాత్రం కూడా మరి అలక్ష్యంగా కానీ నిర్లక్ష్యంగా కానీ కాకుండానట్లు మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడదాం. మన బ్రతుకుల్ని మనం మార్చుకుందాం. ఆయన రాకడ సమయానికి ఆ కడబూర శబ్దంతో ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడేటువంటి గుంపులో మనం ఉండాలి, కానీ విడిచిపెట్టబడేటువంటి గుంపులో మనం ఉండకూడదు. విడిచిపెట్టబడేటువంటి గుంపులో కనుక మనం ఉంటే మన స్థితి బహుఘోరంగా ఉంటుంది. మరి అది శిక్ష నొందేటువంటి దినము కనుక ఆ శిక్షను అనుభవించలేక మనము మరి ఏం చేయాలో తెలియనటువంటి స్థితిలో ఉండిపోతాం. కాబట్టి మనము శిక్ష అనుభవించేటువంటి స్థితిలో కాకుండా మనము మన దేవుని యొక్క రాజ్యంలో చేరేటువంటి స్థితిలో ఉండాలి. అటువంటి ఆ కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించలాగున మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేద్దాం.
ప్రార్థన దేవుడు ఆలకించలాగున మనం ఎల్లప్పుడూ కూడా మొరపెడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడ, ఆది సంభూతుడా యేసయ్య, మీకే స్తోత్రాలు ప్రభా. సర్వాధిపతి అయినటువంటి దేవ, మీకే వందనాలు ప్రభా. మీకు వాక్యమును ప్రభా నాకుడు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. అయా శ్రమ దినమును ప్రభా మేము ఉండి నరకానికి వెళ్ళిపోయేటువంటి రీతిగా కాదు కానీ ప్రభా ముందుగానే మిమ్మల్ని అంగీకరించి ప్రభా అయా తండ్రి నరకం నుంచి శ్రమ దినం నుంచి తప్పింపబడేటువంటి రోజును నాకుడు మాకును దయచేయమని, మీ యొక్క నా ప్రభ కట్టడలను ఆజ్ఞలను గైకొనేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.